మామిడి ఎందుకంటే మనకి ఇది దీర్ఘకాలిక పంట కాబట్టి మనము కాయ తెంపిన దగ్గరికి వెళ్ళే చాలా జాగ్రత్త తీసుకున్నట్టయితే దిగుబడులు అధికంగా వస్తాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు మనం ఫ్లవరింగ్ స్టార్ట్ కాగానే చేస్తే అంత దిగుబడి రాదు. మన కాయలు తెంపిన తర్వాత కొత్త ఇగురు చిగురులు వచ్చేసినట్టయితే మనకు అవి ముదిరి ఐదారు నెలల మాసాల ముదిరి మనకి డిసెంబర్ జనవరిలో మనకు మంచి పూత వచ్చేటట్టు అవకాశం ఉంటుంది.
హ్మ్.
దాని కొరకు మనం రైతాంగం చేయాల్సినటువంటి కొన్ని అంశాలను గిట్ట గమనించినట్టయితే మన కాయ తెంపగానే ఏమైనా తొడిమలు ఉన్నట్టయితే తీసేసి కొత్త ఇగురు రావడానికి మనం ఏం చేయాలి, అప్పుడే మనకు మొద తొల తొలకరితోటే తోటను దున్నుకొని మంచిగా నీట్గా దున్నుకొని కొమ్మ కత్తిరింపులు చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
చాలామంది రైతులు ఇది చేయడం లేదు.
అవును.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొమ్మ కత్తిరింపులు మనకు సెంటర్లో చెట్టు ఓపెన్ చేసి మనకి బాగా గాలి వెలుతురు ప్రసరణ మనకు జా బాగా జరిగేటట్టు చూసుకోవాలి.
హ్మ్.
అట్లా చూసుకున్నట్టయితే మనకేమవుతుందంటే మనకి కిరణజన్య సంయోగక్రియ బాగా జరిగి మనకి మొక్క చాలా బాగా మంచి అంటే పోషక పదార్థాలు తయారు చేసుకొని మంచి ఫ్లవరింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు గమనించాల్సింది ఫ్లవరింగ్ కన్నా బిఫోర్ అంటే ఐదు ఆరు మాసాల మొదలే మనకి బాగా చిగుర్లు వచ్చేటట్టు చేసుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
చేసుకున్న తర్వాత మనకేంటంటే అప్పుడే పోషక పదార్థాలు బాగా ఇచ్చిన తర్వాత మనకు సెప్టెంబర్ అక్టోబర్ వచ్చిన తర్వాత బాగా కాసే చెట్లకైతే మనం నీరు ఇవ్వకుండా మనకి ఎప్పుడైతే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందో అప్పుడు జస్ట్ ఒక ఇరిగేషన్ ఇచ్చి తర్వాత మనకు కాయలను మేనేజ్ అంటే చేసుకుంటే వెళ్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే మనకి గమని రై ప్రతి రైతు గమనించాల్సింది training, pruning of the plant. అంటే మనకి చెట్టుని ఎలా పెంచ ఎలా కొమ్మలు ఎలా ఉండాలి, దాన్ని మేమంటామంటే కనపి మేనేజ్మెంట్ అని అంటాం మనము.
హ్మ్. హ్మ్.
అంటే కొమ్మలు ఎలా ఉండాలి, గాలి వెలుతురు ప్రసరణ లోపలికి ఎలా జరగాలి, అలా ఉన్నట్టయితే మనకి చాలా మట్టికి చీడపీడల్ని నివారించుకొని మొక్క బాగా ఎదిగి మనకేంటంటే కాయ మంచి ఫ్లవరింగ్ బాగా వచ్చి మంచి దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.